మనుషుల్ని పట్టి పీడించేటటువంటి వ్యాధుల్ని కనుక మనం పరిగణిస్తే అన్ని వ్యాధులు ఒక పక్కనుంటాయి, మరొక మహమ్మారి ఒక పక్కనుంటుంది. ఆ మహమ్మారే షుగర్ వ్యాధి. సైలెంట్ కిల్లర్ లాగా ఇది అనేక ఆర్గాన్స్ మీద, అనేక ముఖ్యమైనటువంటి అంగప్రత్యంగాల మీద దాడి చేస్తుంది. మొత్తం క్వాలిటీ ఆఫ్ లైఫ్ని దెబ్బతీస్తుంది, జీవన మాధుర్యాన్ని నాశనం చేస్తుంది. అయితే ఇలాంటి ఈ diabetes అదుపులో ఉండాలంటే మీ ఇంట్లోనే మీ దగ్గరే ఒక చక్కటి పరిష్కారం ఉంది, అదే walking. ఇది చాలామందికి తెలుసు. కాకపోతే తెలియంది ఏమిటంటే ఈ షుగర్ని మీరు కంట్రోల్ చేసుకోవాలంటే రోజు ఎంతసేపు నడవాలి, టెక్నికల్గా దీనిపైన ఏమైనా అధ్యయనాలు జరిగాయా, వాటి ఫలితాలు ఏమిటి, ఇది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం, నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. diabetes అంటే షుగరు కంట్రోల్లో ఉండాలంటే నడవాలి. అయితే ఎంతసేపు నడవాలి, ఇది మనం టెక్నికల్గా తెలుసుకోబోతున్నాం. దీనిపైన జరిగినటువంటి అధ్యయనాలు, వాటి ఫలితాలని డీటెయిల్డ్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో type two diabetes కేసులు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఆ దానికి తీసుకున్న స్టీరాయిడ్స్ వలనైతేనేమి, ఇతర కారణాల వలనైతేనేమి ఈ షుగర్ కేసులు ఉన్నట్టుండి పెరిగిపోయాయి. ఇది ఒకసారి వచ్చిందంటే జీవితాంతం ఇక ఆ diabetes ని కంట్రోల్లో ఉంచుకోవటం అనేది చాలా ముఖ్యం. వాతవ్యాధి ప్రమేహస్య కుష్ఠం అరిసో భగంధరం అస్మరీ మూఢగర్భచ్చ తద్వైదోదరం అష్టమం అని ఈ ప్రమేహాన్ని ఒక మహాగదం అంటే ఏంటంటే మహావ్యాధులలో ఆయుర్వేద సంహితాకారులు చెప్పారు. దీన్ని మేనేజ్ చేయడం గురించి మరీ మరీ వక్కాణించారు. కాబట్టి దీనికి సంబంధించి ఆ మేనేజ్మెంట్ అనేది తెలుసుకోవాలి. కాబట్టి అయితే ఈ మేనేజ్మెంట్లో ముఖ్యంగా ఏమిటి అంటే జీవనశైలి, అంటే రోజువారీగా మనం చేసేటువంటి రకరకాల పనులు, ఈ జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. దీన్ని స్వస్థవృత్తం ఉంటుంది ఆయుర్వేదం. సరైనటువంటి ఆహారపు అలవాట్లు వీటి పాటిస్తే ఈ diabetes ముప్పు తగ్గుతుంది. ముఖ్యంగా రోజు walking చేయటం వల్ల ఈ డయాబెటిక్స్కి చాలా మేలు జరుగుతుంది. ఇది అనేక అధ్యయనాలలో తేలింది. మరి రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉండాలంటే రోజుకి ఎంతసేపు నడవాలి, అలాగే లే రోజు కాదు వారానికి ఆన్ యావరేజ్ ఎంత సమయం కేటాయించాలి, ఇది తెలుసుకోవటం అవసరం. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ వివరాల్ని మనం వరుసగా తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రతిరోజు కూడా ఎంతసేపు నడవాలి, ఇది చాలా ముఖ్యంగా తెలుసుకోవాలి. చూడండి, అనేక సంస్థలు దీనిపైన శాస్త్రీయమైన విశ్లేషణలు ఇచ్చాయి. కానీ ప్రధానమైనటువంటి ఒక సంస్థ ఉంది, అమెరికన్ diabetes అసోసియేషన్ అని. వాళ్ళు దీనిపైన మెథాడికల్గా స్టడీస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రకారంగా ఈ diabetes తోటి బాధపడుతున్న వాళ్ళు ప్రతిరోజు కూడా కనీసం ముప్పై నిమిషాలు, ఇన్ అదర్ వర్డ్స్ పదివేల అడుగులు నడిస్తే సరిపోతుంది. ముప్పై నిమిషాలు మీకు వాచ్ ఉంటుంది, చూసుకోవచ్చు. లేదంటే మరొక పద్ధతి ఏంటంటే పోడోమీటర్స్ అని ఉంటున్నాయి. అంటే ఈ మధ్య కొన్ని వాచ్లలో కూడా మనం ఎన్ని అడుగులు నడిచామో చూపిస్తున్నాయి, ఐఫోన్, యాపిల్ వాచ్లు ఇలాంటివి. సో ఇలాంటి వాటిలలో కూడా పదివేల అడుగులు మీరు లెక్క పెట్టుకొని నడవచ్చు. ఇది ఒక పద్ధతి.
దీనివల్ల ఏం జరుగుతుంది? రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. అంతేకాదు అనేక రకాల ఇతర ఆరోగ్య సమస్యలు కూడా ఇది నివారిస్తుంది. కాబట్టి సింపుల్ బట్ బెస్ట్ మెథడ్ ఏంటంటే walking. అయితే ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే చాలామంది ఏదో కబుర్లు చెప్పుకుంటూ గ్రూపులు గ్రూపులుగా ఆపసోపాలు పడుతూ నడుస్తూ ఉంటారు. అలా కాకుండా ఎక్కువ వేగంతో నడవాలి. ఎక్కువ వేగం అంటే ఎంత, ఇది టెక్నికల్గా మనం తెలుసుకోవాలి. రీసెంట్ స్టడీ ప్రకారంగా గంటకి నాలుగు కిలోమీటర్లు కానీ లేదా అంతకంటే ఎక్కువ వేగంతో కానీ నడవాలి. నాలుగు కిలోమీటర్లు గంటకి. అది మీకు ఎలా తెలుస్తుంది ఆ వేగం అనేది? అది కూడా మీకు చూపించేటటువంటి పోడోమీటర్లో చూపిస్తుంది. లేకపోతే మీరు ట్రెడ్మిల్ మీద కూడా చూడొచ్చు, ఎంతసేపు నడుస్తున్నాం, ఎంత వేగంతో నడుస్తున్నాం అనేది చూపిస్తుంది. కాబట్టి నాలుగు కిలోమీటర్లు గంటకి ఆ వేగంతో మీరు నడిచినా, అంతకంటే కాస్త ఎక్కువ వేగంతో నడిచినా అప్పుడు type two diabetes వచ్చే రిస్క్ తగ్గుతుంది అని తేలింది. నడక వేగం గంటకి ఒక కిలోమీటరు పెరుగుదలతోటి type two diabetes వచ్చే రిస్క్ కనీసం తొమ్మిది శాతం తగ్గుతుందని కూడా కనుక్కున్నారు పరిశోధనలో. అంటే ఒక కిలోమీటర్ చొప్పున పెంచుకుంటూ వెళ్ళాలి. గంటకి మూడు నుంచి ఐదు కిలోమీటర్ల మధ్య వేగంతో నడిస్తే type two diabetes వచ్చేటువంటి ప్రమాదం పదిహేను శాతం తక్కువగా ఉంటుందని పరిశోధనలో తేలింది. పెంచుకుంటూ వెళ్ళే కొద్దీ ఈ రిస్క్ తగ్గుతూ ఉంటుంది. మూడు నుంచి ఐదు కిలోమీటర్ల వేగంతో గంటకి నడిచారనుకోండి, type two diabetes వచ్చేటువంటి అవకాశం పదిహేను శాతం తగ్గుతుంది. అదే నడక వేగం మీరు ఒక కిలోమీటర్ పెంచారనుకోండి, అప్పుడు స్ట్రోక్ వచ్చేటువంటి ప్రమాదం పదమూడు శాతం తగ్గుతుందని పరిశోధనలో తేలింది. కాబట్టి ఇలాగా దీన్ని ఎంత వేగం పెంచుతూ ఉంటే అంత రిస్క్ తగ్గుతూ ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది, ఎంత వేగంగా నడిస్తే అంత ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అదే సమయంలో మరీ నడవమన్నాం కదా అని గుండె మీద లోడు పడేంత వేగంగా నడవటం కాదు, మీ పేజ్ మీరు చూసుకోవాలి. మీరు ఎంత వేగంతో నడవగలుగుతారో చూసుకొని దాంట్లో అర్ధశక్తిని వినియోగించమని ఆయుర్వేదం చెప్తుంది. వేగవంతమైనటువంటి నడకతోటి మానసిక ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. అలాగే గుండెకి సంబంధించినటువంటి సమస్యలు రాకుండా కూడా అడ్డుకోవచ్చు, మరణాల రిస్క్ తగ్గుతుంది. అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు రోజు నడవాలా, ఒక్కోసారి ఏదో పని ఉంటూ ఉంటుందని. రోజు నడవాల్సిన రూల్ లేదు. అరగంట చొప్పున ఐదు రోజులు నడిచినా కానీ మీకు దీనివల్ల జరగాల్సినటువంటి ప్రయోజనాలు జరుగుతాయి. అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా అరగంట పాటు నడిస్తే నిజానికి మంచి ఫలితాలు ఉంటాయి. కనీసం వారానికి ఐదు రోజులకి తక్కువ కాకుండా అవుట్డోర్ యాక్టివిటీస్లో పాల్గొంటే కూడా, అలా పాల్గొంటూ walking చేస్తే అప్పుడు diabetes వచ్చే ప్రమాదం తగ్గేటువంటి అవకాశం బాగుందని పరిశోధనలో తేలింది. ఎప్పుడైనా ఎక్కడైనా మీరు walking చేయొచ్చు. diabetes వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నప్పుడు రోజుకి కనీసం ఒక థర్టీ మినిట్స్ నడిస్తే వ్యాధి ప్రమాదం చాలా గణనీయంగా తగ్గుతుంది. అయితే గుండె జబ్బులు, కీళ్ళ సమస్యలు లేదా ఏదైనా నడవటంలో ఇబ్బంది లాంటివి ఉంటే అప్పుడు ఈ walking స్టార్ట్ చేయబోయే ముందు మాత్రం తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవటం అవసరం.
ఇక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే నడక వేగం ఇక్కడ ఎలా డివైడ్ చేయొచ్చు అంటే నాలుగు విభాగాలుగా ఇది ఉంటుంది. అంటే వేగాన్ని బట్టి నడకని నాలుగు కేటగిరీల కింద మనం విభజించవచ్చు. ఒకటి ఈజీ walking, అలాగే రెండోది యావరేజ్ walking, మూడోది కొంత చురుకైనగా కొంత చురుకైనటువంటి వేగంతో నడవటం, ఆ తర్వాత అతి ముఖ్యమైనది ఏంటంటే చురుగ్గా ఫాస్ట్గా నడవటం. ఇలాగ నాలుగు కేటగిరీల్ని మనం చేయొచ్చు. చురుకైనటువంటి నడక వేగంతో ప్రతి గంటకి కిలోమీటర్ పెరుగుదల ఉంటూ ఉండాలి. అంటే అలా ఫాస్ట్గా పెంచుకుంటూ వెళ్ళిపోవాలి, గంట గంటకి పెంచుతూ ఉండాలి. ఈ పద్ధతిలో ప్రతిరోజు మీరు నడుస్తూ ఉంటే, అంటే ఈరోజు కొంత వేగంతో నడిచారనుకోండి, రేపు ఆ వేగాన్ని పెంచాలి. ఇలాగా క్రమంగా పెంచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మీకు గుండె మీద లోడు పడకుండా ఉంటుంది. ఇలా నడిస్తే diabetes వచ్చేటువంటి అవకాశం తొమ్మిది శాతం తగ్గేటటువంటి అవకాశం ఉంది. షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళకి బ్రిస్క్ walking ఎప్పుడు కూడా మంచిది. ఇలా నడవటం వల్ల ఆ గుండె స్పందన రేటు, అలాగే ఆక్సిజన్ వినియోగం ఇవన్నీ కూడా పెరుగుతాయి. దీంతో ఇన్సులిన్ సెన్సిటివిటీ అలాగే గ్లూకోజ్ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతాయి. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అయితే నడుస్తున్నారు సరే, కానీ నడకతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాలి, కొన్ని పాటించాలి. ప్రతిరోజు కూడా ఫుడ్ తిన్న తర్వాత కొద్దిసేపు నడిస్తే మంచిది. ఆయుర్వేదం దీన్ని ఆర్ద్రపాణి అంటుంది. అంటే చెయ్యి తడిగా ఉన్నప్పుడే కొంచెంసేపు నడవాలి. మరీ గుండె మీద లోడు పడే అంత కాదు, కానీ కొంచెంసేపు నడవాలి. అప్పుడు ఏం జరుగుతుంది అంటే పేగుల కదలిక క్రమబద్ధం అవుతుంది. అలాగే ఆ పేగులకు వెళ్ళాల్సిన రక్తం పిక్కలకి వెళ్ళి ఆ అబ్జార్ప్షన్ తగ్గి diabetes కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలా చేస్తే జీవక్రియ మెరుగుపడుతుంది, షుగర్ లెవెల్స్ దీంతో కంట్రోల్లోకి వచ్చేస్తాయి. రోజుకి అలాగే ఆ ఇతర కార్యక్రమాలు కూడా చేయాలి. ఉదాహరణకు తలస్నానం చేశారనుకోండి, మీరు నడవటంలో వచ్చినటువంటి ఇబ్బంది, బడలిక ఇవి తగ్గుతాయి. అంటే స్నానం శ్రమహరాణం శ్రేష్టం ఉంటుంది ఆయుర్వేదం. అలాగే వ్యాధుల ముప్పు కూడా దీంతో తగ్గుతుంది. అంతేకాదు ఇలాగ గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, షుగర్ లెవెల్స్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఆకలి అన్ని రోగాలను పోగొడితే నిద్ర సగం రోగాలను పోగొడుతుంది సామెత. కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలి. మనిషికి నిద్ర చాలా అవసరం. ఉదయాన్నే మేల్కొని రాత్రి త్వరగా నిద్రపోవడంతో ఈ diabetes కంట్రోల్లోకి వస్తుంది. రాత్రి త్వరగా నిద్రపోవటం వల్ల ఏంటంటే వేరే బింజ్ ఈటింగ్ ఉండదు. అంటే ఇంక ఇంకటే ఏదన్నా తిందామా అని అనిపించదు. ఇది ఒక ముఖ్యమైన విషయం. రోజు కనీసం ఏడు గంటలు నిద్రపోయారనుకోండి, diabetes రిస్కు దాదాపుగా థర్టీ పర్సెంట్ తగ్గుతుందని అధ్యయనంలో తేలింది. అలాగే మధ్యాహ్నం టైంలో నిద్రపోవటం అనేది అంతగా మంచిది. ఎందుకంటే ఆ టైంలో నిద్రపోయారనుకోండి కఫం పెరుగుతుంది. కానీ న్యాప్ తీయచ్చు, కానీ గాఢంగా నిద్రపోకూడదు. కాబట్టి సాధ్యంత వరకు మధ్యాహ్నం నిద్రని అవాయిడ్ చేయండి. కాకపోతే బడలిగ్గా ఉంటే న్యాప్ తీసుకోండి. వేసవి కాలంలో తప్ప మిగతా కాలాల్లో మధ్యాహ్నం నిద్రపోవటాన్ని నివారించాలి. ఇది ఆయుర్వేదం చెప్తుంది.
అయితే వీటికి తగ్గట్టుగా కొన్ని అంశాల నుంచి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి? ఎక్సర్సైజ్ చేయాలి, అలాగే మిమ్మల్ని పోషకాహారం తీసుకుంటూ ఉండాలి. ఇవి ముఖ్యం. జంక్ ఫుడ్ చేయకూడదు, తినకూడదు. అలాగే వ్యాయామరహితమైనటువంటి జీవితం ఎంత మాత్రం మంచిది కాదు. అలాగే ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, దాన్ని తగ్గించుకోవటం కూడా చాలా అవసరం. దీంతో diabetes ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. శరీరంలో గ్లూకోజ్ స్థాయిని పెంచేటటువంటి చక్కెర, ఇది దీని ఉపయోగాన్ని వినియోగాన్ని బాగా తగ్గించాలి. అప్పుడు దీంతో diabetes కి చెక్ పెట్టవచ్చు. అలాగే చక్కెరతో కూడినటువంటి స్నాక్స్, డ్రింక్స్ వీటి నుంచి కూడా ఎంత వీలైతే అంత దూరంగా ఉండాలి. స్వీట్స్, కేక్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటి స్వీట్స్, చక్కెరతో తయారైనటువంటి ఇలాంటి పదార్థాలని, ప్రాసెస్ చేసినటువంటి మాంసాలని, అలాగే మరీ తెల్లగా మల్లెపూగా ఉండేలాగా ఉండేటువంటి వైట్ రైస్ని, శుద్ధి చేసినటువంటి పిండిని, పాయిజన్స్ అంటారు, త్రీ వైట్ పాయిజన్స్. వీటిలో మెయిన్గా ఏంటంటే ఈ మైదా పిండి లాంటివి, అలాగే షుగర్ ఇలాంటివి. కాబట్టి వీటి నుంచి దూరంగా ఉండాలి. బేకరీ ఐటమ్స్ నుంచి కూడా దూరంగా ఉండాలి. వీటిని తగ్గించి పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, అలాగే లీన్ మీట్ ఇలాంటి పోషకాలతో కూడినటువంటి ఆహారం తీసుకుంటూ ఉంటే diabetes రిస్క్ని బాగా తగ్గించుకోవచ్చు. ఒకవేళ మీకు ప్రీ diabetes లో ఉన్నారనుకోండి, అప్పుడు చక్కని ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని ప్రిస్క్రైబ్ చేస్తే మెటబాలిజాన్ని పెంచడంతో పాటు సాధారణ ఆరోగ్యాన్ని కాపాడతాయి, diabetes ముప్పుని తగ్గించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే అతి ముఖ్యమైన మరొక విషయం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఒకవేళ ప్రీ diabetes లో ఉన్నా, లేకపోతే మీకు ఆల్రెడీ diabetes వచ్చినా, లేకపోతే వస్తుందేమోనన్న అనుమానం ఉన్నా, మీ ఫ్యామిలీ హిస్టరీ ఇలాంటివి ఉన్నప్పుడు, అప్పుడు మీరు ఈ diabetes ని ఎలా రివర్స్ చేయగలిగారు, మీ స్ట్రాటజీస్ ఏమిటి, మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు, మీరు ఎలాంటి ayurvedic మెడిసిన్స్ వాడారు, లేదా ఎలాంటి మూలికలు వాడారు, లేదా ఎలాంటి ఇంటి వైద్యాలు వాడారు, మీ అనుభవం ఏమిటి, వీటన్నిటిని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే అది ఇతర మన సబ్స్క్రైబర్స్కి కూడా ఉపయోగపడుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.